సంవత్సరం పాటు నిల్వ ఉండే వడియాలు పెట్టాలనుకుంటున్నారా? ఎండలు అయితే బాగా ఉన్నాయి. ఈ ఎండల్లో వడియాలు పెడితే నాలుగే రోజుల్లో వడియాలు ఎండిపోతాయి. అయితే ఈ వడియాలు పెట్టుకోవడానికి ముందుగా ఒక అర కేజీ సగ్గుబియ్యం చక్కగా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఏడు గిన్నెలు వాటర్ వేసి బాగా తలతల మరిగినప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా వేసేసి మరుగుతున్నప్పుడు ఒక గిన్నె బియ్యం పిండే రెండు గిన్నెలు అదే గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ వేసి బాగా కలిపి ఇందులో వేసి చక్కగా ఉండలు కట్టకుండా కలుపుతూ చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది ఎంత జిగురు వస్తే వడియాలు చక్కగా అంత ఈజీగా విరగకుండా వచ్చేస్తాయి. పిండి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దీనిని స్టవ్ మీద నుంచి దించేసి ఇది చల్లారకుండానే ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ వడియాలు పెట్టడానికి రేషన్ బియ్యం అయితే సరిపోతుంది. పిండిని బాగా మెత్తగా కాకుండా కొవ్వలా ఆడిస్తే వడియాలు క్రిస్పీగా బాగుంటాయి. దించే ముందు పచ్చిమిరపకాయలు కొంచెం జీలకర్ర పేస్ట్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా పిండి అయితే రెడీ అయింది. ఈ పిండిని ఒకటే గిన్నెలో కాకుండా చిన్న చిన్న గిన్నెల్లో వేసుకొని ఇప్పుడు వడియాలు పెట్టడం స్టార్ట్ చేయాలి. వడియాలు పెట్టడం స్టార్ట్ చేసే ముందు ఒక చీరని తడిపి ఆరబెట్టుకొని ఆ చీర మీద వడియాలు పెడితే తీయడానికి సులువుగా వస్తుంది. వడియాలు పెట్టడానికి కాటన్ చీర అయితే ఈజీగా వస్తాయి. కాటన్ చీర లేకపోతే దుప్పటైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా వడియాలు పెట్టుకోవాలి. ఇంకొక విషయం, వడియాలు వేసే ముందు గరిటెతో టచ్ చేయకుండా వడియాలు వేసుకోవాలి. లేదంటే ఇలా ముక్కలు ముక్కలుగా అయ్యి చిల్లులు పడతాయి. ఉప్పు అయితే రుచికి సరిపడేంత వేసుకోవాలి. ఈ టిప్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను.